వక్ఫ్ బోర్డు భూమి విషయంలో సాతనూరు ముస్లింల మధ్య ఘర్షణ. మదర్ తెరీసా సంఘం అధ్యక్షుడిపై రాళ్లతో కర్రలతో దాడి. కర్నూలు జిల్లా కోసిగి మండలం సాతనూరు గ్రామంలో శుక్రవారం నాడు ముస్లింల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. మసీద్లో నమాజ్ చేసుకుంటున్న సమయంలో గ్రామానికి చెందిన మదర్ తెరీసా సంఘం అధ్యక్షుడు నజీర్ నవాజ్ పై అదే గ్రామానికి చెందిన వక్ఫ్ బోర్డు మాజీ మాతవల్లి కాసిం, అతని కుమారులు కాజా రైమత్ తదితరులు కట్టెలతో దాడి చేసి గాయపరిచినట్లు బాధితులు తెలిపారు. గత నెల రోజుల క్రితం కర్నూలులో జరిగిన వక్ఫ్ బోర్డు వేలంపాటలో పొలం దక్కించుకున్నందుకు జీర్ణించుకోలేక దాడికి పాల్పడినట్లు తెలిపారు. ముతవల్లి కుమారుడు కాజా అనే వ్యక్తి చంపుతానని గొడ్డలి పట్టుకుని భయభ్రాంతులకు గురి చేశాడన్నారు. కాగా గాయాల పాలైన నజీర్ నవాజ్లు ఆదోని ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. పోలీసులు విచారించి దాడి చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
ఈరోజు మేము సాతనూరు జామియా మస్జిద్లో శుక్రవారం నమాజ్కి వెళ్ళాము. అక్కడ మా మీద ముల్లా కాసిము, తర్వాత ఆయన కుమారులు గొడ్డలి కట్టెలతో మా మీద దాడి చేయడం జరిగింది. దీనికి ముఖ్య కారణం ఏమిటంటే, గత రెండో రెండో తారీఖు మేము కర్నూలులో వక్స్ బోర్డ్ భూమిల్లో యాలం పాట పాడినాం కాబట్టి ఆ కక్ష కట్టేసి ఈరోజు ముల్లా కాసిము, ఆ తర్వాత ఆయన కుమారులు మా మీద ఈరోజు మసీదు, ఈరోజు శుక్రవారం కాబట్టి మసీదుకి నమాజ్కి వెళ్ళాము. ఆయన అక్కడ దాడి చేయడం జరిగింది. నా పేరు నజీర్, సాత్నూర్.